పత్రిక పన్నెండు అధ్యాయం తొమ్మిది పదవి అందుకు నా కృప నీకు చాలును బలహీనత యందు నా శక్తి పరిపూర్ణ అని అని నాతో చెప్పను కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి నిమిత్తము విశేషముగా నా బలహీనతలు ఎందే బహు సంతోషముగా అతిశయపడుచున్నాను నేను ఎప్పుడు బలహీనుడనో ఆ ఎప్పుడు బాధలు వస్తాయో నాకు ఎప్పుడు ఇబ్బందులు వస్తాయో నాకు ఎప్పుడు సమస్యలు వస్తాయి నాకు ఎప్పుడు ఈ శాతానిగా నన్ను ఇబ్బంది పెడతాడో నన్ను ఎప్పుడు నన్ను ఇబ్బందికరమైన పరిస్థితులకు నడిపిస్తాడో అప్పుడే నేను చాలా బలవంగా ఉంటున్నాను చాలా సంతోషంగా ఉంటున్నాను అప్పుడే నా భక్తిలో బాగుంటున్నాను అప్పుడే నేను దేవుని ఎదుట మనుషులు ఎదుట ఎచ్చిపోకుండా ఉంటున్నాను ఎందుకంటే నేను చేసిన సేవ మామూలు సేవ కాదు విశేషమైన సేవ చేసాను చెప్పుకోవడం మొదలెడితే గొప్ప ఘనకార్యాలు ఉన్నాయి ఇలా చెప్పుకుంటూ పోతే దేవుడు కనబడ్డాడు పౌలన్న నేను కనబడతాను నేను కనబడకూడదు నా దేవుడు కనబడాలి అంటే నా జీవితంలో శ్రమలు ఎప్పుడు ఉండాలి నా జీవితంలో బాధలు ఎప్పుడు ఉండాలి ఆ బాధల్లో ప్రభు నా దగ్గర ఉండాలి బాధలు ఉన్నప్పుడు ప్రభు కిరీటం వలె మేఘము వలె మేఘం మీద నుంచి దిగిన మహిమ వలె ఎప్పుడు నా చేయి పట్టుకున్నాను పౌలు గారి సేవలో ఒక పదం ఉంటుంది ఒక మైన్ బాధపడుతూ రాస్తాడు ఆసియా ప్రాంతానికి అందరు నన్ను విడిచి వెళ్ళిపోయారు ఎవ్వరు నా దగ్గర లేరు నా దగ్గర కడ వరకు ఈ రోజుకి నాతో నిలబడి ఉన్నది ఎవరైనా ఉన్నారంటే నా చేయబట్టుకు నిలబడిన ప్రభుత్వ ఇంకెవరు నాతో లేరు తెలుసు రహ తెలుగు రహం కానీ మన పాటలో మొదట్లో అయినదేనండి మనుషులు ఎప్పుడు నీతో మెలవ ఉంటారు అనుకో చేస్తారనుకో కుటుంబము ఇవి రకరకాల విషయాలు తెలియదు పౌలు గారి జీవితంలో చివరికి ఎవరు లేరంట ఆయన అంటున్నారు ఎవ్వరు లేరు మీరింటికి వెళ్తారు చదవండి పౌలు గారు చనిపోతున్నప్పుడు జతకి ఎవరైనా చనిపోరు అనుకుంటున్నారా ఆయన చనిపోతున్నప్పుడు జతకి ఎవరైనా చనిపోరు అనుకుంటున్నారా ఆయన చనిపోతున్నప్పుడు ఒక్కడే చనిపోయారు ఒంటరిగా చనిపోయారు నేను అడుగుతున్నానండి మరణం కూడా అలా కళ్ళ ముందుకి క్రీస్తు నిమిత్తం వచ్చేస్తున్నప్పుడు మరణాన్ని కూడా సంతోషంగా ఎప్పుడు చూడగలమో తెలుసా మరణాన్ని కూడా ఎప్పుడు ఆనందంగా చూడగలమో తెలుసా బలహీనతలు ఎందు శక్తి పొందుకున్నప్పుడు చూడగలం మరణాన్ని కూడా ఎంజాయ్ చేస్తాడరా ఎవడైనా అంటే పౌలంటాడు నా ప్రభు పడిన ఆ మరణ బలహీనతలు ఎట్టివో చూడాలని నాకు చాలా ఆశ ఉంది వాటి మార్గాలు గుండా నడుచుకోవాలని చాలా ఆశ ఉంది మరణాన్ని కూడా సంతోషంగా స్వీకరించాలని ఆశ ఉంది పౌలు అపోస్తులు మరణాన్ని కూడా సంతోషంగా ఎలా స్వీకరించగలిగారంటే వాళ్ళ బలహీనంగా ఉన్నప్పుడే ప్రభు శక్తిని బలంగా చెప్పండి అనుభవించండి వాళ్ళు చేతులు కట్టేసినప్పుడే చాలా బలవంతులుగా ఉండరు అందుకే ఆ కొరింది పత్రిక నాలుగో అధ్యాయం రాస్తే ఏమంటాడు చక్కగా కంగారు లేకుండా చదవని ముగించేద్దాం నాలుగో అధ్యాయం పదిహేను నుండి నాలుగో అధ్యాయం పదిహేను నుండి మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము గనుక క్షణ మాత్రముండు క్షణ మాత్రముండు మా సులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా అనగా దృశ్యమైన అనిత్యములు అదృశ్యమైనవి నిత్యములు ఏ మాట్లాడండి ఏం మాట్లాడుతున్నాడండి ఆయన మాట్లాడుతున్న భాష ఎలా ఉందో చూడండి ఆయన పడిన శ్రమలన్నీ ఎలాంటివంట క్షణంలో పోయే చెప్పుకోదగ్గ అంత విశేషాలు కానీ సులకన వంటివి నడుతున్నాను ఆయన పడిన శ్రమలే సులకనగా చూస్తే మరి మన శ్రమలు ఏమనాలండి వాళ్ళ పడిన శ్రమలే సులకనైతే మన శ్రమ నథింగ్ ఇంకా ఇంకేమి లేదు చెప్పుకోవడానికి మనకు అంత సీన్ లేదు చెప్పుకోవడానికి వాళ్ళ శ్రమలే సులకనైతే ఇంక మనం పెద్ద చెప్పుకునే విషయాలా లేదండి ఈ మధ్యకాలంలో ఇలా జరి ఇంక చెప్పక ఇంకా ఆయన ముందు చూడు ఆయన చేసినవే అని అన్నాడు ఇంక నాకేమీ లేదు నేను చెప్పుకో తక్కువ ఏమీ లేవని ఆయన అంటే ఇక మనకే ఉంది చెప్పడానికి చెప్పండి అది నాలుగు అధ్యాయం తొమ్మిది వచ్చిన లేవంటున్నాడు చూడండి నాలుగు అధ్యాయం తొమ్మిది వచ్చినాలో తరహబడుచునను దిక్కులేని వారము కాము పడద్రోయబడినను వారము కాము యేసు యొక్క జీవము మా శరీరమందు యొక్క మరణ అనుభవం మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవచున్నాము ఎలా అనగా యేసు యొక్క జీవము కూడా మర్త్య శరీరమందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడు మీ నిమిత్తము మరణము నాకు అప్పగించుచున్నాము మరణాన్ని కూడా ఎవడానికి అప్పగా చెప్పుకుంటాడండి ఎవడ చెప్పుకోడండి ఇలాంటి సెపరేట్ కేసుల్లోనే భక్తులు తప్ప చెప్పుకోడండి బ్రదర్ ఒక రెండు రోజుల్లో చచ్చిపోతాం బ్రదర్ నవ్వుతూ కానీ అక్కడికి ఎలా ఉంటుందండి ఎందుకు చెప్పేస్తున్నారు సార్ అంటే శవ కోసమే చంపేస్తున్నారు బ్రదర్ ఇంకా ఇసుకుపోయాను చచ్చిపోతాను నాకు అర్థమైంది అన్నప్పుడు ఎలా ఉంటుందండి షావును కూడా సంతోషంగా చెప్పుకునే స్థాయి ఎవరికి వస్తుందంటే ఆత్మీయొక మెట్టి ఎక్కువకి వస్తుందండి అందరికి రాదండి నీకు రెండు మాసం నుంచి అయితేనే కంగారు అంటే నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందో నీకు అర్థం అవ్వాలి నీకు చిన్న చలి చలిజ్వరం వస్తే నువ్వు చాలా కంగారు అయిపోతున్నావు అంటే నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందో నీకు అవ్వాలి నీ జీవితం గుర్తుపెట్టుకో నీ ఆత్మీయ జీవితం ఎంత ధైర్యం కూడా తెలుసా షావా రానే దాన్ని కూడా నేనే ఎంజాయ్ చేస్తా ఐసీలోకి తీసుకెళ్తారా తీసుకెళ్ళనే దాన్ని కూడా ఎంజాయ్ చేస్తా రోడ్డు మీద పడతానా పన్నే దాన్ని కూడా ఎంజాయ్ చేస్తా సావును కూడా స్వాగతిస్తా ఎందుకు చెప్పిన ఓ మార్ నువ్వు వచ్చి నన్ను ఏం చేస్తావు వచ్చే నేను త్వరగా ఈ శరీరమును విడిచి నా క్రీస్తుతో ఉండాలని విశేష ఆశ కలిగిన వాడే జీవిస్తా మనం ఏ శ్రమలు ఉంటే చెప్పినా వస్తారు కొంచెం ప్రార్థనలు పెట్టండి ఫాస్ట్ గారు అంటారు ఏమైందమ్మంటే వడ్డీ కప్పిచ్చేవండి ఆ ఎదవి ఇవ్వట్లేదు కొన్ని వడ్డీ ఇవ్వకపోతే పోయాడండి అసలైన ఇచ్చేలా కొంచెం ప్రార్థన చేయండి అది కదమ్మ అంటే అది అసలు అంటే కొంచెం ఆ పావల వడ్డీ అని ఇచ్చేలా నేను అడుగుతున్నాను ఏంటి నీ వడ్డీ కోసం అంట చెప్పండి మేము ప్రార్థన చేయాలంటే ఆ వడ్డీని ఏమనుకుంటారు చెప్పిన అదో పెద్ద శ్రమ అనుకుంటారండి ఆ శ్రమ సేవ నిమిత్తం వచ్చిందా ఆ శ్రమం నీ లేనిపోని నీ సంతోషాలకు పోయి నువ్వు అప్పులు చేసుకుంటే వచ్చిందా చెప్పా ఇది సేవ నిమిత్తం వచ్చిన శ్రమ కాదు మీరు శ్రమలు చెక్ చేసుకోండి సేవ వల్ల వచ్చే శ్రమలేంటో నీకు తెలియాలి నీ స్వయంకృత అపరాధాల వల్ల వచ్చిన శ్రమ ఏంటో నీకు తెలియాలి నీ స్వయంకృత అపరాధాల వల్ల నీకు శ్రమస్తే నీకు అతిశయము ఉండదు అది సేవ నిమిత్తం ప్రభువు నిమిత్తం సహవాస నిమిత్తం నీకు శ్రమస్తే ఆ శ్రమ నీకు ఎలా ఉంటుంది తెలుసా ఎక్కడో తెలియని సంతోషం అందుకని అంటున్నాడు మా అల్టిమేట్ గోల్ మా చివరి ఆశ ఇక చిట్ట చివరిగా పౌలు గారు మీరు ఏం కోరుకుంటున్నారని అడిగితే పౌలు గారు అంటున్నారు ఈ టైంలో సార్ నదులైపోయినాయి సముద్రాలు అయిపోయినాయి ఆపదలైపోయి సహోదరులు అయిపోయారు బంధువులు అయిపోయారు అన్నీ అయిపోయారు సార్ ఉండిపోయింది సార్ లాస్ట్లో ఇక అన్నీ అయిపోయినాయి సార్ ఇంకా లాస్ట్లో ఒకటి ఉండిపోయింది సార్ ఏంటి సార్ అని అడిగితే ప్రభులాగే చచ్చిపోతే బాగుంది సార్ అది జరిగిపోతే నా జీవితం చెప్పండి సంపూర్ణం అయిపోతుంది ఎవడని కోరుకుంటాడే ప్రార్థనలో అందుకే అంటున్నాను ఇది ఎవరు ఎదుగుతారంటే ఆత్మీయొక మెట్టి ఎదగాలని ఎవడైతే అనుకుంటాడో వాడికే విషయం ఎంత గొప్ప సేవ చేసినా ఎంత గొప్ప సేవ చేసినా ఎంత విశేషమైన సేవ చేసినా నిజమైన సేవకు నీ యొక్క ప్రార్థన చెప్ప ప్రార్థన కూడా ఎలా ఉంటుందో తెలుసా అవువా మాకు చెప్పుకోవడానికి ఏమీ లేదు నువ్వు అతిశయించడానికి ఏమీ లేదు మా అతిశయించింది ఏదైనా ఉందంటే ఉచితంగా మాకు ఇచ్చిన కృప ఉందే ఆ కృపను బట్టే మేము అతిశయిస్తాం నీ సేవ చేసినామే ఆ సేవను బట్టి అతిశయిస్తాం మా గురించి చచ్చిపోయే ముందు కూడా మేము చెప్పుకోవాలనుకుంటే ఏమని ప్రవ్వా మేము పాపులం తప్ప ఇంకేం లేదు నాలుగు రోజులు మందిరానికి వచ్చిన ముందు మనం ఏం చేస్తుంది చెప్పండి అందరినీ పాపలు ఇంత విశేషమైన సేవ చేస్తున్న వాళ్ళు ఏమైనా తెలుసా చచ్చిపోయే ముందు రోజు కూడా నేను ఫాలో అయ్యాం నేను వెంబడించాం నాకు అర్థమవుతుంది ప్రవ్వా నీ కృప మాకు కావాలి నీ దయ మాకు కావాలి మేము పాప ఆత్మ నువ్వు మమ్మల్ని స్వీకరించకపోతే ఆదరించకపోతే మేమేమైపోతాం మమ్మల్ని రక్షించేది ఇదేది కాదు బ్రహ్వా చచ్చిపోయి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను పక్క వారి మీద విశేషముగా మీరు ఎన్ని చేసినా ఎక్కడ చెప్పుకోకండి మీరు ఆత్మీయంగా బాగున్నప్పుడు ఆత్మీయంగా బలహీనంగా ఉన్న వారికి పేర్లు పెట్టకండి ఎంత ఆత్మీయంగా ఎదుగునా ఎవరికి పేర్లు పెట్టుకున్నా మాకే ఉంది సార్ చెప్పుకోవడానికి పాపాత్మ తప్పని ఏదంటే నాలుగు మీటింగులకి నాలుగు వాక్యాల కింద చెప్పాడు చెప్పి నాలుగు ప్రార్థనకి నాలుగు పాటలకి ఒక సీనియర్ వచ్చేసరికి మనం అందరం పేర్లు పెడతామంటే నేను గమనించాను మెట్టు ఎక్కుతున్నావా చెప్పండి మెట్టు దిగుతున్నావా సరే మనకన్నా బలహీనంగానే ఉన్నారు ఆదరిద్దాం మనకన్నా బలహీన బలహీనతలో ఉన్నారు ఆత్మీయంగా ఎనుకున్నారు లేవనెత్తుద్దాం అంతేగాని ఆ స్త్రీని బయటికి తీసుకొచ్చి అందరు వాళ్ళు వేసుకుంటున్నట్టు అచేయచ్చా అందుకే చెప్తా అతి చేద్దాం శ్రమల ఎందు అతిశేద్దాం చేద్దాం బాధల ఎందు అతి చేద్దాం సేవ ఎందు చేద్దాం ఆత్మను సంపాదించే విషయంలో ప్రభావ ఈ పాపిను వాడుకుంటున్నావు అతి చేద్దాం దుర్మార్గులైన మమ్మల్ని నీ సన్నిధులు ఇంకా కూర్చోపెడుతున్నందుకు పిలుమో అతిశేద్దాం ఏది అతిశయించినా శ్రమలే అండి ఇది తీసే ప్రభావ తీసే ప్రభావ నేమండి ఇది ఉండడం నీ చిత్తమైతే నీ చిత్తమే